ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆణిముత్యం కళ్యాణం, దేముళ్ళ కళ్యాణం. దేముళ్ళ పెళ్ళి మనుషులు చేస్తే మానవుల కళ్యాణం మాధవుడు చేస్తారు. పిల్లలకు కొన్ని కొన్ని సందర్భాలలో వివాహాలు ఆలస్యముగా అవుతున్నాయి. గ్రహ ప్రభావం వల్ల, సర్పదోషాల వల్ల, ఎన్నెన్నో కారణాలు ఏమీ తెలియదు. కానీ ఆ వివాహం మటుకు ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇలాంటి వారు పిల్లల కళ్యాణం ఆలస్యమైతే దేవునికి కళ్యాణం చేయిస్తామని మొక్కుకుంటారు. ఇది తప్పక నెరవేరుతుంది. ఇది ప్రాచీన కాలం నుండి వచ్చే ఆచారం. ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ కళ్యాణం ఆలస్యం అయ్యేవారు వెంకటేశ్వర స్వామి దేవాలయాలలో కళ్యాణం చేయిస్తానని, తిరుమల తిరుపతి దేవస్థానంలో పెద్ద కళ్యాణాలు చిన్న కళ్యాణాలు చేయిస్తామని మొక్కుకుంటారు. అన్నవరం సత్యనారాయణ స్వామికి కూడా మొక్కుకుంటారు. శ్రీశైలం మల్లికార్జునుడు ఎవరు కులదేవతలకు వారు మొక్కుకుంటూ ఉంటారు. ఇది ప్రాచీన కాలం నుండి వస్తున్న ఆచారం, కానీ తప్పక నెరవేరుతుంది. పిల్లలకు అతి శీఘ్రముగా కళ్యాణాలు అవుతాయి. దేవుని కళ్యాణాలు చేస్తే పిల్లలకు కళ్యాణం తప్పక అవుతుంది. మొక్కుకున్న తర్వాత ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తమ పిల్లల కళ్యాణం అయిన సంతోషంలో ఆ భగవంతునికి కూడా కళ్యాణం చేయించి ఇంటికి రండి. ఈ రెమెడీ అతి శీఘ్రంగా పనిచేస్తుంది. పిల్లల్లో ఉన్న జాతక దోషాలు, గ్రహ దోషాలు, సర్పదోషాలు అన్నీ పోయి అతి శీఘ్రంగా పిల్లలకు వివాహం అవుతుంది. ఈ రెమెడీలు మన ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఎక్కువగా మొక్కుకుంటూ ఉంటారు ప్రజలు. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత వీరికి త్వరగా వివాహాలు అవుతూ ఉంటాయి. దేవుడు కళ్యాణాలు చేయిస్తే లోక కళ్యాణం కోసమే కదా. చిన్న తిరుపతి కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణాలు అక్కడ కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. ముఖ్యంగా వివాహం కాని వారు అక్కడ ఎక్కువగా మొక్కుకుంటూ ఉంటారు. చిన్న తిరుపతిలో కళ్యాణం చేయిస్తామని కళ్యాణ వెంకటేశ్వర స్వామికి.
దేముళ్ళ పెళ్ళి మనుషులు చేస్తే మనుషుల కళ్యాణం మాధవుడు చేస్తాడు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నమ్మి చెయ్యండి. చాలామంది ఇలా మొక్కుకొని తమ బిడ్డల కళ్యాణాలు చేయించారు. నేను కూడా.